TDP ఆఫీస్ దాడి కేసులో ఏపీ పోలీసులు దూకుడు పెంచారు. ఒకవైపు అరెస్టులు కొనసాగుతూ ఉన్న నేపథ్యంలో దేవినేని అవినాష్ సుప్రీంకోర్టు తలుపు తట్టారు. అవినాష్ పిటిషన్ పై ఇవాళ విచారణ జరగబోతోంది.
TDP ఆఫీస్ పై దాడి కేసులో దేవినేని అవినాష్ సుప్రీంకోర్టు మెట్లెక్కారు. ఇటీవలే అవినాష్ కు ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు ఏపీ హైకోర్టు నిరాకరించింది. దీంతో హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో దేవినేని అవినాష్ పిటిషన్ దాఖలు చేశారు. అవినాష్ పిటిషన్ మంగళవారం విచారణకు వచ్చే అవకాశం ఉంది. టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడితో పాటు టీడీపీ నాయకుడు పట్టాభి ఇంటిపై జరిగిన దాడి ఘటనలో దేవినేని అవినాష్ పై కేసులు నమోదయ్యాయి. మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులో అవినాష్ నిందితుడిగా ఉన్నారు. 3 ఏళ్ల కిందట మంగళగిరిలోని టీడీపీ ప్రధాన కార్యాలయంలో జరిగిన విధ్వంసంలో అవినాష్ నడిపించారు అనే ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆయనపై కేసులు నమోదు చేశారు. ఈ వ్యవహారంపై ప్రస్తుత ప్రభుత్వం సీరియస్ గా ఉంది. ఈ వ్యవహారంలో ఇప్పటికే వైసీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్ తో పాటు ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి కూడా అరెస్ట్ అయ్యారు. ఇంకా దేవినేని అవినాష్ తో పాటు ఈ కేసులో నిందితులుగా ఉన్న మిగిలిన నేతల అరెస్ట్ కోసం పోలీసులు ప్రయత్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ దేవినేని అవినాష్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టులో అవినాష్ కు ఊరట లభించకపోతే మాత్రం పోలీసులు ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ ఊరట లభిస్తే మాత్రం TDP ఆఫీస్ పై దాడి కేసులో ఇప్పటికే అరెస్ట్ అయిన నిందితులు సైతం బెయిల్ పిటిషన్లు దాఖలు చేసే ఛాన్స్ ఉంది.